Welcome to M G nine news. కోసిగిలో వాల్మీకి మహర్షి జయంతి వేడుకలు. కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని వాల్మీకి సోదరుల ఐకమత్య లోపం ప్రతి సంవత్సరం వాల్మీకి జయంతి రోజున తారసపడుతుంది. బోయకుల బాంధవుల ఆది గురువైన వాల్మీకి మహర్షి జయంతి రోజున రాజకీయాలకు ఉన్న ప్రాధాన్యత వాల్మీకి దక్కడం లేదని మండల ప్రజల వాదన. ఇక వివరాల్లోకి వెళితే, రామాయణాన్ని రచించి రాముని జీవిత చరిత్రను వెలుగులోకి తెచ్చిన మహనీయుడు వాల్మీకి మహర్షి జయంతి వేడుకలు కోసిగిలో ఘనంగా జరిగాయి. వాల్మీకి సోదరులు మూడు వర్గాలుగా వాల్మీకి మహర్షిని సందర్శించుకున్నారు. వైసీపీ పార్టీకి చెందిన నాయకులు ప్రదీప్ రెడ్డి అధ్యక్షతన మురళీమోహన్ రెడ్డి, కోసిగి మండల వైసీపీ నాయకులు వాల్మీకి మహర్షిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన అనంతరం టీడీపీ నాయకులు రెండు వర్గాలుగా వాల్మీకిని దర్శించుకుని పూజించారు. తిక్కారెడ్డి వర్గీయులతో జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డి సహోదరుడు శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని తన అనుచరులతో కలిసి ఊరేగింపుగా వచ్చి వాల్మీకి మహర్షిని సందర్శించుకోగా, బీసీ వర్గీయులు మంత్రాలయ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రరెడ్డి సోదరుడు రామకృష్ణారెడ్డి తమ కార్యకర్తలతో వాల్మీకి కుల బంధువులతో కలిసి భారీ ఎత్తున కోసిగి మండల కేంద్రంలోని వాల్మీకి సర్కిల్ నందు వాల్మీకి మహర్షిని దర్శించుకుని పూజించారు. అన్ని పార్టీ నాయకులు వాల్మీకి మహర్షి జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని, ఏదైనా సాధించాలనే తపనతో ఉన్న యువత వాల్మీకి మహర్షి వంటి పట్టుదలతో ముందుకు సాగాలని, పుట్టమొల్చినప్పటికీ శ్రీరాముని నామస్మరణం వదలని పట్టుదల మనలో కూడా అలవాటు కావాలని ఈ సందర్భంగా యువతకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, వైసీపీ నాయకులు, మండలంలోని వాల్మీకి సోదరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
కవి వాల్మీకి వందనం వయ్యా, ఆది కవి వాల్మీకి అర్చనం వయ్యా, ఆది కవి వాల్మీకి అర్చనం వయ్యా.
పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశ.
అన్ని రంగాల్లో ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు.